అండి, నేను మీ హరిలతని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మొన్నైతే మండే మేము సింహాచలం వెళ్ళాం అనమాట. అంటే అయోధ్య వీడియోలు పెడుతున్నాను కదా, చూసారు కదండి. షార్ట్స్ అయితే పెట్టాను, ఇంకా ఫుల్ వీడియో అయితే పెట్టలేదు. బీచ్కి వెళ్ళాను కదా, బీచ్కి వెళ్ళినప్పుడు అదే రోజు మేము సింహాచలం కూడా వెళ్ళాం అనమాట. ఫస్ట్ అయితే సింహాచలం వెళ్ళామండి. సింహాచలం వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి బీచ్ దగ్గర అయోధ్య పెట్టారని తెలిసింది మాకు. అక్కడ నుంచి ఇంక మేము బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ మార్నింగే కూడా పూజ అది చేసుకున్నాం అనమాట. పూజ అది చేసుకొని ఇంక మేమైతే బయలుదేరామండి సింహాచలం. ఆ రోజు వర్షం పడింది అనమాట మార్నింగ్ కూడా. వర్షం ఎక్కడ పడుతుందేమో అని అనుకున్నాం అనమాట. కానీ వర్షం అయితే లక్కీగా పడలేదు. కానీ అంతా కూడా చల్లగానే ఉంది. కానీ కొద్దిగా మధ్యాహ్నం అవుతున్నప్పుడు చేసి కొంచెం అయితే ఎండ అయితే వచ్చిందండి. కానీ పర్లేదండి, కొద్దిగా చల్లగానే ఉందన్నమాట వాతావరణం అంతా కూడానా. ఇక్కడైతే ఇంక మేము బయలుదేరాం అనమాట. మా ఫ్యామిలీ అంతా కూడా వెళ్తున్నామండి. నేను, మా హస్బెండ్, మా అత్తయ్య, మా మామయ్య, మా మరిది అందరూ కూడా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూసారు కదా, అప్పుడు తెల్లవారుజామునే వర్షం అయితే బాగా పడిందండి. ఇంకా చూసారు కదా, అంతా కూడా చెమ్మ చెమ్మగా ఉంది. వాటర్ అయితే ఇంకా ఎక్కువగానే ఉందన్నమాట. ఇంకా అయితే మేము స్టార్ట్ అయ్యాం అనమాట అందరమేని. ఇక్కడ చూసారు కదా, రోడ్డు అంతా కూడా కొద్దిగా తడి తడిగా బురదగా ఉందన్నమాట. ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే వెనకాతల వీడియో తీసుకుంటూ వెనకాతల వెళ్తున్నాము. ఇక్కడ మా అత్తయ్య, మా మామయ్య, మా మరిది ముందు అయితే వెళ్తున్నారనమాట. ఇంకా రోడ్డుకి అయితే వచ్చాము. ఇంకా మాకు కొండ మీదకి డైరెక్ట్గా గా మేము మేము ఉంటున్న దగ్గర నుంచి గాజువాక వరకు మామూలుగా బస్ మీద వెళ్ళిపోయామండి. బస్ మీద నుంచి అక్కడ నుంచి మళ్ళీని డైరెక్ట్గా కొండ మీదకి డైరెక్ట్గా దొరికిందనమాట. మామూలుగా అయితే సింహాచలం వెళ్ళిన తర్వాత అక్కడ కింద నుంచి కొండ మీదకి బస్సులు ఉంటాయి. లేదు అంటే గాజువాక నుంచి కూడా డైరెక్ట్గా కొండ మీదకి బస్సులు ఉంటాయి అనమాట. మాకు లక్కీగానే కొండ మీదకి గాజువాక నుంచి మాకు బస్సు దొరికిందండి. ఇంకో చూసారు కదా, ఎంట్రన్స్ అయితే మనకి ఇలా ఆర్చ్ ఉంటుందండి. లక్ష్మీస్వామి దేవస్థానం అని, సింహాచలం అని ఆర్చ్ ఉంటుంది. ఇంకా అక్కడ వెళ్ళే దారిలో అంతా కూడా ఇప్పుడు మామిడిపళ్ళు సీజన్ కదండి, మామిడిపళ్ళు అయితే ఇంకా చాలా ఎక్కువగా అయితే అమ్ముతున్నారనమాట. అలాగే సింహాచలంలో మనకి ఏంటనంటే ఎక్కువ పనసపళ్ళు కూడా ఉంటాయండి. పనసపళ్ళు కూడా ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. సీజనే కాకుండా మిగతా టైంలో కూడా మనకి ఎక్కువగా పనసపళ్ళు అనేవి దొరుకుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మామిడి చెట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. మామిడికాయలు అయితే ఎన్ని ఉన్నాయో.
నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో అయితే స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంక చూసారు కదా, మనం సింహాచలం అయితే వచ్చేసాం అనమాట. కాంప్లెక్స్ అండి ఇది. ఆ బస్ కొండ మీదకి వెళ్ళి బస్ మళ్ళీ కాంప్లెక్స్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఎందుకనంటే ఇక్కడ కూడా జనాలు ఎక్కుతారు కదా, అందుకని చెప్పి కాంప్లెక్స్లోకి వెళ్ళి అక్కడ నుంచి కొండ మీదకి అయితే వెళ్తుందండి బస్సు. లేదు అని అనుకుంటే మనకి కొండ మీదకి దొరకకపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం బస్సు ఎక్కాలన్నమాట. కొండ మీదకి వచ్చే బస్సులు అన్నీ ఇక్కడ ఉంటాయి. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా జనాలు ఉంటారండి, అక్కడ కూడా ఎక్కుతారనమాట. ఇంకో చూసారు కదా, కొండ మీదకి వెళ్ళడానికి ఆటోలు అవి అన్నీ కూడా ఉంటాయన్నమాట కిందనే కొండ మీద కింద. ఇంకా మనం కొండ మీదకి అయితే వెళ్తున్నామండి. నేను కొండ మీదకి వెళ్ళే కూడా వెళ్ళేదంతా కూడా నేను మీకు వీడియో అయితే షూట్ చేశాను చూడండి. వెళ్ళ వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లోనే ఇక్కడ పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. మనకి మెట్లు అయితే అటువైపు ఉంటాయన్నమాట. మళ్ళీ వచ్చి ఇంకొక వీడియో ఉందండి, నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు మెట్లు అవన్నీ కూడా చూపిస్తాను అనమాట. దూరం నుంచి బస్సులో నుంచే షూట్ చేశాను అనమాట, దగ్గరికి వెళ్ళలేదు, చూపిస్తాను మీకు రిటర్న్ వచ్చేటప్పుడు. క్లైమేట్ ఒకటి బాగు బాగుంది కదండి, చల్లగా ఉందన్నమాట. అందుకని చెప్పి అక్కడ వ్యూ అంతా కూడా చాలా బాగుందనమాట, ప్రశాంతంగా ఉంది. మనకి కొండ మీదనంటే మొక్కలన్నీ ఎక్కువగా ఉంటాయి కదండి. కొండ మీద మనకి సింహాచలం కొండ మీద ఎక్కువగా మనకి సంపంగి చెట్లు అలాగే చాలా ఉంటాయన్నమాట. వెళ్తున్నప్పుడు అయితే నేను చూసానండి, కాడమల్లెలు అంటారు కదా, కాడమల్లెలు అయితే కూడా కొండ మీద చాలా అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి చాలా చోట్ల. ఇంకా అన్ని చెట్లు కూడా ఉంటాయి ఎక్కువగా, పూల చెట్లు అవి అనేవి. అలాగే జీడి తోట అండి, జీడి తోట కూడా చాలా ఎక్కువగా ఉంది. జీడిపళ్ళు అంటే జీడిపిక్క ఉంటుంది కదండి, జీడిపప్పు ఉంటుంది కదండి, ఆ తోట అనమాట. జీడి తోట కూడా చాలా ఎక్కువగానే ఉంది. మనకి సమ్మర్ టైంలో ఇలా కనుక వాతావరణం కనుక మనకి ప్లెజెంట్గా ఇలాగా చాలా కూల్గా ఉంటే మాత్రం ఎక్కడికైనా వెళ్ళొచ్చండి. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు అయితే మనం తట్టుకోలేం కదా. ఇలా వెళ్ళేటప్పుడు వర్షం పడకూడదు కానీ అలాగని చల్లగా కనుక్కుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగో చూసారు కదండి, కొండ మీద నుంచి వ్యూ అయితే కనిపిస్తుంది. ఇంకా కొద్దిగా కనిపించలేదు, ఎందుకంటే మొక్కలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉండడం వల్ల మనకి సరిగ్గా కనిపించలేదు అనమాట. మనకి బస్ మీదకి వెళ్ళేటప్పుడు వెళ్తున్నాం కదండి, వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే వెళ్తారు. డ్రైవర్ గారు కూడా అనకూడదు కానీ చాలా బాగా తీసుకెళ్తారండి బస్ డ్రైవర్లు చెప్పాలనంటే ఇక్కడ సింహాచలం దగ్గర కొండ మీదకి వెళ్ళేటప్పుడు.
ఇంకైతే మనం కొండ మీదకి వచ్చేసామంటే ఇంకా చూసారు కదా, ఇంకా మనకి కొండ అనేది కనిపించేస్తుంది అనమాట. మెయిన్ దేవుడు ఉంటారు కదా, ఇదిగో ఇంక వచ్చేసామండి కొండ మీదకి అయితే. ఇక్కడ దేవస్థానం బస్ కూడా ఉందన్నమాట. అంటే సింహాచలం దేవస్థానం బస్ అనమాట. కింద నుంచి పైకి తీసుకురావడానికి దేవస్థానం బస్సులు అయితే రెండు మూడు ఎన్నో ఉన్నాయండి, తెలియదు కానీ దేవస్థానం బస్సులు కూడా ఉన్నాయన్నమాట అక్కడ. అవి ఏంటంటే మనకి కింద నుంచి మీదకి తీసుకురావడానికి ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా కూడా మనకి దేవుడి సామాన్లు అవి తాళ్ళు అవి ఉంటాయి. అలాగే దేవుడి సామాన్లు అవి అమ్ముతారనమాట. ప్రసాదాలు అవి అన్నీ కూడా ఇక్కడ కిందన అమ్ముతారండి మనకి. ఇప్పుడు కొంచెం మీదకైతే మనం కొండ మీదకైతే వెళ్ళాలన్నమాట, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది ఇక్కడ చూసారు కదా, అందరం అయితే కూడా మేము వెళ్తున్నాము. ఇక్కడ సమోసాలు మెయిన్ ఇక్కడ ఏంటంటే మజ్జిగ అండి. మజ్జిగ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువగా అమ్ముతారనమాట. దీన్ని నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కనిపిస్తుంది. ఇక్కడ చెట్టు ఉంది కదా, ఇక్కడైతే ఏంటి అని అంటే కొత్తగా పెళ్ళి అవుతుంది కదండి. పెళ్ళి అయిన తర్వాత ఇన్ని రోజులని ఉన్న తర్వాత పదహారు రోజులు ఇలా ఉంటుంది కదా, తర్వాత మనకి మెల్లో దండలు వేస్తారు కదండి, పూల దండలు అవి అన్నీ వేస్తారు కదా, అవన్నీ తెచ్చి కూడా ఇక్కడైతే మేము పెడతాం అనమాట. అంటే ఇటు సైడ్ వైజాగ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆ దండలను ఇంకెక్కడ కలపకుండా ఇవేమి వేయకుండా ఇలాగ సింహాచలం తెచ్చేసి అక్కడైతే పెట్టేస్తాము. ఇక్కడ మళ్ళీ కొద్దిగా ఎండ అయితే వచ్చిందండి. ఇంక ఇలా మేము కొండ మీదకైతే వెళ్తున్నాం అనమాట. ఆ రోజు మండే అండి, జనాలు ఎక్కువ ఉండరు కదా అని చెప్పి సాటర్డే సండే కొద్దిగా రష్, అలాగే లక్షవారం కూడా రష్ ఎక్కువగా ఉంటుంది. మండే కదా అని చెప్పి రష్ ఎక్కువ ఉండదు కదా అని చెప్పి మేము మండే అయితే వెళ్ళాము. కానీ మండే అసలు ఏంటో తెలియదు కానీ ఆ రోజు అయితే చాలామంది ఉన్నారండి. దర్శనం దర్శనం కూడా మాకు చాలా ఎక్కువ టైం పట్టింది. మేము పన్నెండున్నరకు వెళ్ళామన్నమాట. పన్నెండున్నరకు వెళ్తే మూడున్నరకు అయితే బయటకు వచ్చామండి లైన్లో నుంచి. అంత క్రౌడ్ ఉంది, చాలామంది ఎక్కువ మంది ఉన్నారండి. ఇక్కడ మనకి కొండ మీద కూడా పువ్వులు అవి తులసిమాలలు అవి అన్నీ అమ్ముతారనమాట. లక్ష్మీ నరసింహస్వామికి మనకి తులసిమాల అంటే చాలా ఇష్టం కదా, అందుకని తులసిమాలలు అవి అమ్ముతారనమాట. దీని కంటిన్యూషన్ వీడియోలు ఇంకా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చెప్పులు అవి అయితే స్టాండ్లో ఇంకా పెట్టేయాలి కదా, ఇక్కడ పక్కన పెట్టేసి ఇంకా మేము బయలుదేరాం అనమాట. ఇంకా ఇక్కడ మెట్లు అయితే ఉంటాయండి. ఇక్కడ నుంచి అయితే మనం మీదకి ఇంకా వెళ్ళిపోవాలి. కొన్ని మెట్లే ఉంటాయన్నమాట, ఎక్కువేం ఉండవండి.
ఇక్కడ చాలామంది పసుపు కుంకుమ అన్నీ రాసుకొని వెళ్తారు. కింద నుంచి రావాలనుకున్న వాళ్ళు కూడా మొక్కులు ఏమైనా ఉంటే కూడా అక్కడ నుంచి కూడా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని ప్రతి మెటుకు కూడా పెట్టుకొని వస్తారండి. కొంతమంది అక్కడ లేని అక్కడ అదంతా పెట్టలేని వాళ్ళు ఎక్కడైనా సరే ఇలాగ పెట్టుకుని వెళ్తారు. ఇంకా చూసారు కదా మజ్జిగ అండి. మజ్జిగ అయితే చాలా ఎక్కువ అమ్ముతారనమాట మనకి సింహాచలం కొండ మీద. ఇక్కడైతే ఇంకా మేము ఏంటంటే ముందు దేవుడి దగ్గరికి వెళ్ళే ముందు ఏంటంటే అంటే కొబ్బరికాయలు అవి అన్నీ తీసుకున్నాం అనమాట. తీసుకున్న తర్వాత చూసారు కదా ఇలా తులసిమాలలు, ఆ పువ్వులు, సంపింగ్ చెట్లు, సంపింగ్ పూలు అయితే ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా మేము కొండ మీదకి వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేయడానికి అదిని వాష్రూమ్లు ఉన్నాయండి. అలాగే ఏంటంటే దారి వస్తుందండి, చూపిస్తాను మీకు చూడండి. సింహాల్లా ఉంటాయన్నమాట. అది దారి అనమాట, ఎప్పటి నుంచో ఉందనమాట. మనకు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది మాత్రం మనకి తెలియదండి. వాటర్ వస్తుంది అనమాట. అక్కడ స్నానాలు అయితే అందరూ చేస్తారు. ఇంకా అక్కడైతే నేను పూర్తిగా వీడియో తీయలేదు. ఇంకా చాలామంది చెప్పాను కదా, తక్కువ మంది ఉంటే నేను మీకు వీడియో షూట్ చేసేదాన్ని. చాలా ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి నేను ఇంకా అక్కడ వీడియో అయితే తీయలేదు. ఇక్కడ పక్కనే మనకి ఏంటంటే కొంచెం ముందుకెళ్తే అక్కడ తలనీలాలు అవి తీస్తారు కదండి, ఇస్తారు కదా, కత్తిర కత్తిర్లు అలాగే తల ఎంటుకలు అన్నీ ఇస్తారు కదా, అది కూడా ఇక్కడ మనకు పక్కనే ఉంటుంది అనమాట. ముందుకెళ్తే అక్కడ స్నానాలు అవి చేస్తారనమాట. చేసేసి ఇంక దేవుడి దర్శనానికి అయితే వెళ్తారు. ఇక్కడ పైన కూడా మనకి కొన్ని కిరాణీ షాపులు అలాగే క్యాప్లు అవి అన్నీ అమ్ముతారనమాట. ఇక్కడైతే చూసారు కదా రాముల వారు లక్ష్మణ స్వామి శబరి అండి. అంటే ఇలా శబరి అలా రాముని వారికి పళ్ళు తినిపిస్తుంది కదండి, అదైతే పెట్టారనమాట. అవి విగ్రహాలు పెట్టారనమాట. ఇక్కడ మనకి స్నానాలు చేసే దగ్గర కొంచెం ముందున ఏంటనంటే ఇలాగ శివయ్య, నాగదేవతమ్ములు, ఇలాగే విఘ్నేశ్వరుడు, ఒక అమ్మవారు అయితే ఉంటారండి. ఇక్కడ చిన్న చిన్న లింగాలు కూడా ఉంటాయన్నమాట. ఇక్కడైతే పూజ చేస్తారు. ఇదిగో చూసారు కదా ఇలా దారండి. ఫస్ట్ అయితే మా చిన్నప్పుడు అయితే ఇంకా చాలా పెద్ద దారే వచ్చేదండి. పైన కూడా ఇంకోటి దార అయితే ఉంటుందండి. అదైతే ఇంక వాటర్ వస్తుంది, ఎక్కువగానే వస్తుంది. ఇక్కడైతే కొద్దిగా దారులు తగ్గాయండి. ఒక దాంట్లో నుంచి అయితే ఇంకా దార అనేది పూర్తిగా రావడం కూడా తగ్గిపోయింది. ఇక్కడ ఈ వాటర్ అయితే మాత్రం చాలా చల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దీని కంటిన్యూషన్ వీడియో అనేది నేను మళ్ళీ మీకు పెడతాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి.